43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీదనే కాదు, దేశం మొత్తం మీదనే కాదు, ప్రపంచమంతా ఈరోజు ఎంతో సంతోషంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని తలుచుకుంటున్నారు ప్రతి ఒక్కరూ. ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టి ఎన్టీఆర్ గారిని ఎవ్వరు మర్చిపోలేని విధంగా రాజకీయంగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లారు. ఆయన వారసుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన పందాలోని అభివృద్ధికి, సంక్షేమానికి రెండింటికి సమాన హోదా కల్పిస్తూ తీసుకెళ్లారు. మళ్ళా ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ తెలుగుదేశం పార్టీకి పునర్వైభవాన్ని తీసుకొని వచ్చారు. మీరు ముఖ్యంగా గమనిస్తే రాష్ట్రంలో కానీ కడపలో కానీ గత 5 సంవత్సరాల నుంచి మనం ఎలాంటి విపత్కర పరిస్థితులను అనుభవించామో, ఎదుర్కొన్నామో మనందరికీ తెలుసు. ప్రతి ఒక్క కార్యకర్త, పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్త పోలీస్ కేసులు పెట్టుకొని ఎంతో కష్టాన్ని అనుభవించారు. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, అధ్యక్షులు చంద్రబాబు నాయుడుతో సహా ప్రతి ఒక్క కార్యకర్త ఎన్నో కేసులు పెట్టుకొని ఈ యొక్క అవినీతి అయిన వైసీపీ పాలనలో ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ యొక్క ఉత్సాహం నుంచి, వాళ్ళ యొక్క పట్టుదల నుంచే మళ్ళా కొంతమంది ఈ కడపలో అన్నారు, తెలుగుదేశం పార్టీ 2019లో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అయిపోయినాక వస్తే ఇంకా 30 సంవత్సరాల వరకు వైసీపీని దింపే శక్తి లేదు, చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాలు బతికే పరిస్థితి లేదు. ఆ రోజు మీటింగ్కి చంద్రబాబు నాయుడు గారు వస్తుంటే మీ వాసన్న అందరికీ సమాయత్తం చేస్తూ మళ్ళా మనం పోరాడాల్సిన అవసరం వచ్చింది రండి అంటే, నువ్వు నాకు ఫోన్ చేయొద్దు పెట్టే అన్న పెద్ద మనుషులకి అదే కడప నుంచి తెలుగుదేశం పార్టీని పుట్టించి పునర్వైభవాన్ని తీసుకొచ్చిన మన శ్రీనివాసరెడ్డి అన్న పట్టుదలని ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవడం అనేది. అలాంటి వ్యక్తులు మళ్ళా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని మళ్ళా ముసలి కన్నీళ్ళు గార్చుకుంటూ మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం అనుకుంటూ నాయకులం అనుకుంటూ మళ్ళా తిరుగుతూ ఉండరు. మనం అందరం అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ అంటే దానికి రక్తం పోసిన వాళ్ళే. ఇలాంటి స్వార్థపరులు సమయానికి అనుకూలంగా మనల్ని వాడుకునే వాళ్ళు కాదు. తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క దీనికోసము వాళ్ళ యొక్క కష్టాన్ని నష్టాన్ని భరించిన వాళ్ళకందరికీ ప్రతి ఒక్క కార్యకర్తకి మళ్ళా ఇద్దరు ముగ్గురు కార్యకర్తల్ని తోడు చేసి కడపలోని తెలుగుదేశం పార్టీని పటిష్టంగా గట్టిగా పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక తిరుగు లేకుండా కడపలో తెలుగుదేశం పార్టీకి ముందుకు తీసుకుపోవాలంటే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ పరిపాలనలో రాష్ట్రం ఎలా ఉంటది, ప్రపంచం ఎలా ఉంటది, కడప నియోజకవర్గం ఎలా ఉంటది తెలియజేసి న్యూట్రల్ గా ఉన్న వాళ్ళని కూడా తెలుగుదేశం పార్టీకి తీసుకొచ్చి వాళ్ళని కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చేసి ఇంకా పటిష్టంగా తెలుగుదేశం పార్టీకి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. దానికి అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, సీనియర్ నాయకులు గోవర్ధన్ రెడ్డి అన్న కానీ, హరిప్రసాద్ అన్న కానీ, జిలాన్ అన్న కానీ, ఇంకా కొమ్మలపాటి లాంటి వాళ్ళు నాతో, మన పార్టీతో, వాసనతో మనం ఎలక్షన్ క్యాంపెయిన్లో 9 నెలలు నడిచిన వాళ్ళు చాలా మంది ఉండారు. ఎంతో కష్టాన్ని నష్టాన్ని భరించలేక ఇలాంటి ఎండల్లో కూడా 15 గంటలు 12 గంటలు నడిచి ఈ యొక్క తెలుగుదేశం పార్టీని కడపలో పునర్పుట్టించారు. ఇది అడ్డా గడ్డ అనుకున్న వాళ్ళకి ఒక చరిత్ర రాసి చూపించారంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల యొక్క కష్టాన్ని యొక్క ఫలితం అది. కాబట్టి మనందరము ఇంతకంటే గట్టిగా ఈరోజు పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. 25 సంవత్సరాల క్రితము వాళ్ళు గెలవంగానే భయపడిపోయి భయభ్రాంతులైపోయేసి వేరే వ్యాపకాలతో పక్కకు పోయిన వాళ్ళందరూ మళ్ళా వచ్చి తెలుగుదేశం పార్టీలో కలిసి యాక్టివ్ పాత్ర పోషించి తెలుగుదేశం పార్టీని పటిష్టంగా గట్టిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు గాను శ్రీనివాస్ రెడ్డి అధ్యక్షులు గారు మనకు డెఫినెట్ గా ఆయన 7 నియోజకవర్గాలకి అధ్యక్షులుగా ఉన్నా మనకు ఒక 5% ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. డెఫినెట్ గా ఆయన స్ట్రెంగ్త్ లో, ఆయన నాయకత్వంలో నాతో పాటు అందరము కార్యకర్తలుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని చాలా పటిష్టంగా గట్టిగా చేసుకుందాము. అందుకు ప్రతిఫలంగానే శ్రీనివాస్ రెడ్డి గారు దాదాపు 85,000 సభ్యత్వాలు ఈరోజు కడప జిల్లాలోనే హైయెస్ట్ సభ్యత్వాలు ఈరోజు కడప నియోజకవర్గానికి చేయించినారు. ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా వాళ్ళకి 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ బీమా వచ్చే విధంగా, అంటే ఏదైనా ఉపద్రవం జరిగితే పార్టీ వాళ్ళకి వెంటనే తోడుగా ఉండాలని ఒక ముఖ్య ఉద్దేశంతో తన సొంత డబ్బులు వాడుకొని ఈరోజు మనకందరికీ ఆయన చేశారు. అలాగనే రేపు ఆయన దిశానిర్దేశంలో మనము ఒక మనిషికి ముగ్గురు మనుషులు తోడు చేసుకొని మనము ఎంత పెద్ద తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు తయారు చేసుకోవాలంటే రేపు ఇక్కడ ఎవరన్నా రావాలంటే భయపడి పడే విధంగా ఉండాలి, పోటీ చేయాలంటే కూడా భయపడిపోయే విధంగా ఉండాలా. డెఫినెట్ గా శ్రీనివాస్ రెడ్డి అన్న కానీ, ఆయన కింద పనిచేసి నేనైనా కానీ ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యునికి అండగా ఉంటాము. ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఎప్పుడు ఎవరు ఎక్కడైనా కానీ వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. ఏ సమయమైనా మీకు ఏ కష్టం వచ్చినా కానీ శ్రీనివాస్ రెడ్డి నన్ను కలిసినా కానీ మమ్మల్ని కలిసినా కానీ సదా మీ సేవలోనే ఈ రోజు తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Srinivasa Reddy గారి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం
NTR Amar రహే.
అమర హై, అమర హై.
అదేవిధంగా ఈ 43వ ఆవిర్భావ